కృష్ణాయ వాసుదేవాయ దేవకీనందనాయ చ నందగోపకుమారాయ గోవిందాయ నమో నమః. హరి ఓం. ఈరోజు మనం కొత్తగా జ్ఞానయోగాన్ని ప్రారంభించబోతున్నాం. అయితే కర్మయోగం దిగ్విజయంగా పూర్తి చేసుకున్నామా అంటే, దిగ్విజయం ఎప్పుడవుతుంది? మనకి బాగా అర్థమైనప్పుడు అది దిగ్విజయం అవుతుంది. మనకి బాగా కర్మయోగం అర్థమైందా అనే విషయము ఎవరికి వాళ్ళే మనసులో అనుకోండి. పైకి అంటే బాగోదు, అందరికీ తెలిసిపోద్ది అసలు విషయం ఏంటో, అంతే కదా మరి. ఎందుకంటే ఒక క్లాస్కి వచ్చి ఇంకో క్లాస్ మిస్ అయితే మరి మనకు అర్థం కాలేనట్టే కదా లెక్క. అర్థమైందా శ్రద్ధగా వినాలి, దాన్ని అంతో కొంత ఆచరణ మార్గంలో పెట్టగలిగినప్పుడే మనకి బాగా అవగతమైనట్టు అర్థం. వదిలేస్తే మనం జ్ఞానయోగానికి వస్తున్నాం. అయితే నేను దీన్ని జ్ఞానయోగం రిఫరెన్స్ మనకి తత్వవిధానం స్వామీజీ వారివి జ్ఞానయోగం లేదు. ఓ ఇరవై ఎపిసోడ్లు ముప్పై ఎపిసోడ్లు ఉంది, అది కూడా నలభై శ్లోకం నుంచో ఎక్కడి నుంచో ఉన్నట్టుంది, మొదటి నుంచి లేదు స్వామీజీ. నేను ఏం చేశానంటే ఆ శంకర భాష్యం నాకు దొరికింది భగవంతుడి దయ వల్ల. అది బయట కానీ ఎక్కడ కానీ సాధారణంగా దొరకదు, నాకు దొరికింది. రెండు విద్యా ప్రకాశానంద స్వామీజీది గీతా మకరందం. ఆ రిఫరెన్స్ మీకు ఎందుకు చెప్తున్నానంటే ఏది ఆధారంగా చేసి చెప్తున్నానో మీకు తెలిస్తే ఆ మీకు కలిగే దాన్ని ఏంటంటారు, ఆ మంచిగానే మన రిఫరెన్స్ ఉంది అనిపించే మంచి పాజిటివ్ థింకింగ్ ఆ రావచ్చు అనే ఉద్దేశం, అంటే ఇంకో ఆసక్తి, మీలో ఆసక్తి రేపడానికి నేను ఈ విషయం చెప్తున్నాను. అందుకని ఈ రెండు పుస్తకాల నుంచి నేను తీసుకోవడం జరిగింది. ముందు ముందు వెళ్ళేటప్పుడు దీని ఆ సందర్భంలో మనం చెప్పుకుందాం. అయితే ఈ జ్ఞాన కర్మ సన్యాస యోగాన్నే జ్ఞాన యోగంగా మనం చెప్పుకుంటాం. అయితే మనకు తెలుసు, మొదటి ఆరు అధ్యాయాలు కర్మషట్కంగాను, తర్వాత ఆరు అధ్యాయాలు జ్ఞాన షట్కంగాను, భక్తి షట్కంగాను, తర్వాత ఆరు అధ్యాయాలు జ్ఞాన షట్కంగానే భగవద్గీతను విడదీశారు. మరి అయితే జ్ఞాన షట్కము అన్నప్పుడు చివరిలోనే రావాలి జ్ఞానానికి సంబంధించిన విషయం. మరి ఇక్కడ కర్మ జ్ఞానయోగం మధ్యలో అంటే కర్మషట్కంలో ఈ జ్ఞానయోగ ప్రస్తావన ఎందుకు వచ్చిందో మనం తెలుసుకోవాలి అసలు. అంటే ఇక్కడ ఇక్కడ జ్ఞానము, జ్ఞానయోగము అంటే ఇక్కడ ఉద్దేశం ఏంటంటే పరిపూర్ణమైనటువంటి జ్ఞానము కాదు, బ్రహ్మ జ్ఞానం కాదు. జ్ఞానము అంటే కర్మకు సంబంధించిన కర్మకు సంబంధించిన జ్ఞానము ఎలా చెయ్యాలో చెప్పడం అనమాట ఈ జ్ఞానానికి ఉద్దేశం. ఆ ఆ జ్ఞాన చట్టంలో వచ్చే జ్ఞానము పరిపూర్ణ బ్రహ్మ జ్ఞానానికి సంబంధించిన జ్ఞానము. అంటే ఏ పని చేసినా జ్ఞానంతో చెయ్యి అని చెప్పడం ఈ యొక్క జ్ఞానయోగానికి ముఖ్య ఉద్దేశం అన్నమాట. అందుకనే తెలిసి చేసిన దానికి శక్తి ఎక్కువ అంటారు. తెలిసి చేసిన దానికి శక్తి ఎక్కువ అంటే దేనికి? మంత్రానిక, తంత్రానిక, హోమానిక, యజ్ఞానిక, నువ్వు చేసే పనిక అంటే దేనికైనా అన్నీ వస్తాయి అందులోకి. ముగ్గురు ఫ్రెండ్స్ అనుకున్నారట, ఏమని అంటే మనం ఇవాళ ఎలాగైనా సరే మంచి పని చేద్దాంరా, అందరితో తిట్లు తింటున్నాం మనం, మనం మనల్ని మన గురించి మన తల్లిదండ్రులు అయితేనేమి మన టీచర్లు అయితేనేమి ఏమనుకుంటున్నారంటే మనం అజ్ఞానులు, తెలివి తక్కువ వాళ్ళు అనుకుంటున్నారా మన గురించి, మనం మంచి పని చేసి ఎలాగైనా సరే మంచి పేరు తెచ్చుకోవాలని చెప్పి ముగ్గురు అనుకున్నారు చిన్నపిల్లలు. అయితే మొదటి వాడు అన్నాడట, మనం మొక్కలు నాటుదాం రా అన్నాడట. ఆ భలే ఉందిరా, భలే ఉంది, మంచి ఆలోచన అనుకున్నాడు. అయితే మొదటి వాడు ఏమన్నాడంటే నేను గోతులు తవ్వుతాను రా అన్నాడు. రెండో వాడు ఏమన్నాడంటే నేను మొక్కని పెడతాను రా అన్నాడు. మూడో వాడు నేను మట్టిని పూడుస్తాను రా. ముగ్గురు మూడు మూడు పనులు అనుకున్నారు. తెల్లవారుగానే వచ్చేయండి, ఆరు గంటలకల్లా మీరు వచ్చేస్తే మనం అనుకున్న మొక్కల పని ఏదో చేసేద్దాము అనుకున్నారు వీళ్ళు. అనుకుంటే ఆరు అయ్యే అయ్యింది. పాపం ముందోడు తర్వాత చివరోడు వచ్చాడు. ఏవాడు మట్టి తవ్వుదాం అనుకునేవాడు, మట్టి పూసేద్దాం అనుకునేవాడు వచ్చాడు. మధ్యలో మొక్క వేద్దాం అనుకునేవాడు రాలే. చాలాసేపు ఎదురు చూశారు, ఆరున్నర అయింది రాలేదు, టైం సెన్స్ లేదు అని చెప్పి కరెక్ట్ గా ఈ టైంకి వచ్చేసిన వాళ్ళు ఇద్దరు అనుకున్నారు, అబ్బబ్బా అనుకున్నదే తడుపు మనం వచ్చేసాము, వీడు రానే లేదు బడుద్దాయి అని చెప్పి వీళ్ళిద్దరూ కలిసి అని తిట్టుకున్నారు కాసేపు. ఏడైంది రాలేదు, అయ్యి బాబోయ్ ఎండ మండిపోతుంది, ఇలా అయితే మనం మొక్కలు ఎప్పుడు నాటుతాము, ఓ పని చేద్దాము, ఆడొస్తే వచ్చేళ్ళే, నీ పని నువ్వు చేసేసుకో, నా పని నేను చేసేసుకుంటాను, పని అయిపోద్ది ముందు, ఆడు కూడా మనకెందుకు వేస్ట్ ఫెలో అని చెప్పి వీళ్ళిద్దరూ కలిసి ఆడిని తిట్టుకున్నారు. వీడి పని ఏంటి? గొయ్యి తీయడం, ఆడు తీసుకుంటూ వెళ్ళిపోయాడు. వాడి పని ఏంటి? మట్టి పూడ్చేయడం, ఆడు వేసుకుంటూ వెళ్ళిపోయాడు. మొక్క ఎప్పుడు నాటుతాడు మరి? మొక్క నాటేవాడేడి?
మరి తెలిసి తెలియ తెలిసి చెయ్యాలి కదా పని. చేద్దాం అనుకున్న పని ఏంటి? మొక్క నాటడం. మొక్కేదిరా? ఇది వీడి దృష్టిలో ఏం పెట్టుకున్నాడంటే నాకు ఆ పని అప్ప చెప్పారు, ఆ పని నేను చేసేయాలి అనుకున్నాడే తప్ప ఆ పని యొక్క ఫలితం గురించి ఆలోచించలేదు. కాబట్టి ఆ పని వీడి గొయ్యి తీయడం వృధా, వాడు పూడ్చడం వృధా. నీళ్లు పూడ్చినట్టు తిన్నగా పూడ్చలేదు, పూడ్చేసి నీళ్లు పోసాడు. ఎవరికి పోసాడు నీళ్లు అంటే మనం మనం వాళ్ళు చెప్పే పని గురించి చెప్పుకుని ఓ నవ్వుకుంటున్నాం, కానీ మనం చేసే పనులు అలాగే ఉన్నాయి. మనం చేసే పనుల్లో ఏమాత్రం వాళ్ళకి తీసుకోం, మనం కూడా అలాగే చేస్తూ ఉంటాం. అందుకనే ప్రతి పని చెయ్యాలన్నా, ధ్యానము చెయ్యాలన్నా సరే జ్ఞానము కలిగి ఉండాలట. ఆ జ్ఞానము ఏ పని చెయ్యాలో అలా ఆ పనికి సంబంధించిన జ్ఞానం లేకపోతే పని వృధా, కాలము వృధా, ఆ శ్రమ వృధా, శ్రద్ధ అన్ని అన్ని వృధా అయిపోతాయి. వీడికి ఇప్పుడు వీళ్ళిద్దరికీ లోపించింది ఏంటి? వాడి మీద తిట్టుకుంటూ తిట్టుకుంటూ కాన్సన్ట్రేషన్ వాడి మీద పెట్టి పని చెయ్యాలి అనుకున్నారు తప్ప పని మీద దృష్టి పెట్టలేకపోయారు. మనం కూడా అలా ఉన్నాం. ఆ ఏ పని చేసినా అలా చేయకూడదు, జ్ఞానంతో చెయ్యాలి. అందుకని ఆ అంటే ఇప్పుడు చూడండి, ముందు అయిపోయిన యోగం ఏంటి? కర్మయోగం. ఆ కర్మ అంటే పని కదా మనం చెప్పుకున్నాం. కర్మకు సంబంధించిన పరిపూర్ణ జ్ఞానంతో జ్ఞానయోగాన్ని మనం అవలంబించాలంటే, అంటే కర్మయోగము ఉపాయము. వీళ్ళు ముగ్గురు ముందు అనుకున్నారే మనం ఏం చేద్దాం, మొక్క నాటేద్దాం రా అనుకున్నారు. మనం కూడా అంతే, ఏం చేద్దాం అంటే ఒక పని చేసేద్దాం అనుకున్నాం అంటే అది ఉపాయం. ఉపాయం వచ్చింది, మంచి పేరు తెచ్చుకోవడానికి వాళ్ళకి ఉపాయం వచ్చింది. మనకు కూడా భగవంతుని చేరడానికి ఉపాయం వచ్చింది. జ్ఞానమో తపస్సో జ్ఞానం ఏదో ఏదో మొత్తానికి ఏదో వచ్చేసింది మనకి. అయితే ఆ ఉపేయం ఏమైతే ఉందో దాన్ని జ్ఞానము అంటారు. అంటే కర్మయోగము ఉపాయము అయితే జ్ఞానయోగము ఉపేయము. అర్థమైందా? ఆ ఉపేయం లేదనుకో అంటే చెయ్యవలసినది పొందదగినది, ఆ రెండు తెలియలేదనుకోండి, చేయవలసింది తెలిసినప్పుడు పొందదగిన దాని మీద మనకి సరైన ఏకాగ్రత లేకపోతే చెయ్యేసిన పని పోతుంది, అందవలసిన ఫలితము అందించుకోలేము. అందుకని భగవానుడు ఏం చెప్తున్నాడంటే మొత్తం విషయం కర్మయోగం అంటే ఏంటి, పని అంటే ఏంటి, ఆ పనికి వచ్చే అవాంతరాలు ఏంటి, వాటిని ఎలా తగ్గించుకోవాలి, వాటిని ఎలా నిరోధించాలి అని చెప్పుకొచ్చి చెప్పుకొచ్చి జ్ఞానయోగాన్ని ప్రారంభించబోతూ ఒక నిలకడని, ఒక శ్రద్ధని కలిగించబోతున్నాడు అర్జునుడికి. భగవానువాచ ఇమం వివస్వతే యోగం ప్రోక్తవాన్ హమవ్యయం వివస్వాన్మనవే ప్రాహ మనురిక్షాకవే బ్రవీత్. ఏమంటున్నాడంటే ఇమం ఇది, వివస్వ ఈ యోగం, ఇమం యోగం అవ్యయం అంటున్నాడు. అంటే ఇది యో యోగం అంటే యోగము అంటే ఇక్కడ మనకి రెండు అధ్యాయాలు అయినాయి. సాంఖ్యయోగం ఒకటైంది, కర్మయోగం ఒకటైంది. అంటే రెండు అధ్యాయాలు, రెండు యోగాలు, సాంఖ్యయోగము కర్మయోగము అయ్యాయి. కానీ ఇక్కడ భగవానుడు ఒక మాట మాట్లాడుతున్నాడు, ఇమం యోగం అంటున్నాడు. అయినా ఈ రెండు యోగాలు కదా, ఇమం యోగం అని ఎందుకు ఒక్కటే అని ఎందుకు అంటున్నాడు? అది కాకుండా అవ్యయం అన్నాడు. అంటే ఎప్పటికీ కూడా నశించని ఈ యోగము అన్నాడు. అంటే ఇక్కడ భగవానుడి యొక్క ఉద్దేశం మనకి జ్ఞానయోగం, కర్మయోగం, సాంఖ్యయోగం, అక్షర పరబ్రహ్మ యోగం అని ఇన్ని యోగాలు మనకి, ఆయనకి ఒకటే యోగం. ఆయన ఉద్దేశం ఏంటంటే భగవద్గీత చాప్టర్ వైజ్ ఆయన చెప్పలేదు, అంతా ఒకే యోగంగా బోధించి ఉన్నాడు. కానీ ఇక్కడ ఏమైందంటే మీకు బాగా అర్థం అవ్వాలంటే ఒక కాయ పండు అయింది అనుకోండి, పండు అయితే కాయగా ఉన్నది పండును సృష్టించిందా, కాయగా ఉన్నది పండు అయిందా? ఒకటి ఉన్నది ఒకటే పరిపక్వత చెందింది. అదే విధంగా ఉన్న యోగం ఒకటే, అది రెండుగా, మూడుగా, నాలుగుగా, ఐదుగా, ఆరుగా, పద్దెనిమిదిగా మనకి కనబడుతుంది. ఉన్నది ఒక్కటే, మొత్తం అంతా ఒక్కటే. అందుకనే భగవానుడు ఇక్కడ ఒక్కటే ఒక్కదాని కిందే సూచన ఇస్తున్నాడు. ఇమం వివస్వతే యోగం అంటున్నాడు. అంటే యోగము ఇది అవ్యయం అన్నాడు. మొదటి లైన్ చివరిలో చూడండి, అవ్యయం అన్నాడు. అవ్యయము అంటే నశించనిది, ఎప్పటికీ నశించనిది ఈ యోగము అంటూ ఏమంటున్నాడంటే దీన్ని వివస్వాన్ మనవే ప్రాహ అన్నాడు. అంటే దీన్ని నేను ముందుగా వివస్వన్ అంటే ఆ ప్రకాశించున్నది. ఏది ప్రకాశించుచున్నది? ఆదిత్యుడు కదా ప్రకాశించేది. మరి ఈయన వివస్వన్ అని ఎందుకు అన్నాడు అంటే ఈయన ఉద్దేశము మనకి మాట మాట్లాడేటప్పుడే తన గొప్పతనం మనకు తెలియాలని చెప్పి ఆదిత్యుడు అనొచ్చు, లేదంటే సూర్యుడు అనొచ్చు, లేకపోతే భాస్కరుడు అనొచ్చు. కానీ అలా అనట్లేదు, ఇక్కడ వివస్వన్ అంటున్నాడు. అంటే ప్రకాశించువాడు. ఎందుకంటే ఈ ప్రపంచం అంతట్లో కూడా నిష్కల్మష కర్మయోగి ఎవరయ్యా అంటే సూర్యుడే. ప్రత్యక్ష దైవము పరమాత్మ పరబ్రహ్మము ఎవరండి అంటే సూర్య భగవానుడే. మనం ఒకసారి వెనక్కి వెళ్తే, వెనక్కి వెళ్ళడము అంటే ఈ రోజు వెనక్కి కాదు, పొద్దుటికి వెళ్తే భగవానుడు ఉదయించిన దగ్గర నుంచి ఆయన చేసే పనులేమిటి?
ఆయన ఏనాడన్నా విశ్రాంతి తీసుకున్నాడా? లేదు. ఆయన ఉన్నాడన్న నమ్మకంతో మనం పడుకుంటున్నాం. ఆయన లేడన్న విషయం తెలిసిందంటే మనం నిద్ర పడుతుందా? రేపు పొద్దున్న సూర్యుడు రాడండి అని చెప్పి టీవీ ఛానల్లో ఎవడన్నా వేసాడు అనుకోండి, మనం రేపు పొద్దున్న పరిస్థితి ఏంటి? మనం లెగిచినా నిద్ర నుంచి మేలుకున్నా ఏం చేస్తావు? చీకట్లో ఏం చేయలేవు. ఆయన ఉన్నాడన్న ఉద్దేశం మనకు ఉంది కాబట్టి మనం లెగుస్తున్నాం. కానీ ఆయన ఏనాడు విశ్రాంతి తీసుకోలేదు. పైగా ఈ రోజు కాదు, ఈ సంవత్సరం కాదు, మొన్న సంవత్సరం కాదు, కానీ కొన్ని యుగాల నుంచి ఆయన అలా నిర్విరామంగా పని చేస్తూనే ఉన్నాడు. ఎవరి కోసం? ఎవరి కోసం అంటే ప్రకృతి కోసం, భగవంతుడి పెట్టిన నియతి కోసం. ప్రధానంగా చెప్పాలంటే భగవంతుడు ఏర్పాటు చేసిన నియతి అంటే ధర్మము ఏదైతే ఉందో దానికోసం మాత్రమే ఆయన పనిచేస్తున్నాడు. కానీ సూర్యుడంతటి వాడు నియతి కోసం, ధర్మం కోసం అంతలా చేస్తూ ఉంటే, కేవలం మనిషిగా పుట్టిన నువ్వు నీ స్వార్థం కోసం నువ్వు కేవలం నీ కోసమే బతుకుతున్నావు అని చెప్పడం దీని ఉద్దేశం అన్నమాట. అందుకని ఇక్కడ వివస్వాన్ అనే పదం వాడడానికి కూడా కారణం అదే, ప్రకాశించువాడు. ఏంటంటే ప్రకాశంలో ఏం గొప్పతనం ఉందండి అంటే, ఆ ప్రకాశము చేతనే వర్షాలు పడుతున్నాయి, ఆ ప్రకాశం చేతనే నదులు ప్రవహిస్తున్నాయి, ఆ ప్రకాశం చేతనే పంటలు పండుతున్నాయి, ఆ ప్రకాశం చేతనే మనం తాగుతున్నాం. సమస్త జీవకోటి బతికి ఉంది అంటే దానికి కారణం సూర్య భగవానుడు. అటువంటి గొప్పవాడికి నేను ముందు చెప్పాను అని చెప్పి ఏంటి ఏం చెప్పాడు స్వామి? యోగాన్ని, ఎటువంటి యోగం? అవ్యయం అన్నాడు. అంటే ఎప్పటికీ నశించిపోనటువంటి యోగాన్ని ప్రోక్త చెప్పి ఉన్నాను. చెబితే ఏమైందండి అంటే, చెప్పిన యోగాన్ని ఆయన ఎంతో గొప్ప శిష్యుడు కాబట్టి చెప్పాడు. అయితే ఆయన విన్నది ఆచరించి ఆచరిస్తున్నది ఏదైతే ఉందో ఆయన దాచుకున్నాడా అంటే లేదట. ఏమంటున్నారు? వివస్వాన్ మనవే ప్రాహ అన్నారు. అంటే ఆయన కొడుకైనటువంటి మనువుకి ఈ యొక్క జ్ఞానాన్ని ఆయన ప్రాహ అంటే బోధించి ఉన్నాడు. అంటే ఇక్కడ మనకు కూడా చెప్తున్నారు, ఏదైతే మనం నేర్చుకుంటున్నామో భగవద్గీత ఏదో ఒక సంస్థకి కానీ ఏదో ఒక వర్గానికి కానీ సంబంధించింది కాదు భగవద్గీత. ప్రతి ఒక్కరూ నేర్చుకోవాలి, ప్రతి ఒక్కరూ మాట్లాడాలి, ప్రతి ఒక్కరూ దాన్ని పట్టుకోవాలి. మనం చూడండి, ఒక పెద్ద ఆయనకి జీవితం వెళ్ళిపోతుంది అనుకోండి, ఆ వెళ్ళే చివరి దశకి మధ్యలో ఆ యొక్క వృద్ధాప్యానికి మధ్యలో కొంతకాలం ఒక ఊత పట్టుకుని ఉంటూ ఉంటాడు, కర్ర.
అలాగా మనిషి బతుక్కి ఆ చావు పుట్టుకల మధ్యలో ఊత అనేది ఉండాలి మనిషికి. ఆ ఊత భగవద్గీత అనే కర్ర, అది పట్టుకునేవాడు నడవలసి ఉన్నది అని చెప్పడం కోసం అన్నమాట. అయితే మనువుకి ఈయన బోధించారు. మనువు అంటే మనువు నుంచి పుట్టిన వాళ్ళే మనుష్యులు, మనం అందరం కూడా ఆయన నుంచి వచ్చిన వాళ్ళమే. అందుకని వివస్వాన్ మనవే ప్రాహ. తర్వాత మనువు ఏం చేశాడు? మనువు ఇక్ష్వాకవే బ్రవిత్. మనువు ఊరుకోలేదటండి, చక్కగా ఆయన కూడా చక్కగా నేర్చుకుని శ్రద్ధగా నేర్చుకుని ఇక్ష్వాకులకి బోధించారు. అంటే ఇక్ష్వాకులు ఎవరు? సూర్యవంశంలో పుట్టినటువంటి సూర్యవంశానికి చెందిన చెందినటువంటి ఇక్ష్వాకుల రాజు. అంటే చూడండి, ఇక్ష్వాకుల తిలక అంటారు. ఇక్ష్వాకుల వంశానికి తిలకం వంటి వాడు రాముడు. రఘుకుల తిలకం అంటారు. అంటే ఈ వంశంలో పుట్టిన వాడే రఘు రఘుకులు రఘుకులు. అయితే దిలీపుడు, భగీరథుడు, సగరులు వీళ్ళందరూ కూడా రాజులే. ముందు వీళ్ళందరికీ బోధించారు. అంటే రాజుగా ఉన్నటువంటి ఇక్ష్వాకుల దగ్గర నుంచి ఈ యొక్క యోగము చెప్పబడి ఉన్నది. అయితే ఈ రాజులందరికీ ముందు చెప్పడం ఎందుకండి? ఏ గురువు గారికో చెప్తే, ఏ మహర్షికో చెప్తే చక్కగా బోధ చేస్తారు కదా, రాజుకు చెప్పడం ఎందుకండి అంటే ఇక్కడే పెట్టారు ఆ యొక్క లింక్ అన్నమాట. ఈ రాజుగారికి ఈ బోధంతా చేస్తే మహర్షి సమాజం పట్ల ఋషి, ఓ ముని సమాజానికి చాలా దూరంగా ఉంటారు ఆయన. కానీ రాజు అలా కాదు, సమాజానికి ప్రజలకి చాలా దగ్గరగా ఉంటాడు. ఏ సమస్య వచ్చినా ఏ మంచి పని చేద్దామన్నా అతనికి ఆధారం ధర్మమే. ఆ ధర్మాన్ని మనం రాజుకి బోధించినట్లయితే రాజు చక్కగా రాజుని చూసి ప్రజలు కూడా నేర్చుకుంటారు. అందుకనే యథా రాజా తదా ప్రజ అనే ఇది నానుడి ఇందుకే వచ్చింది. కానీ ఈ రోజున సమాజంలో యథా రాజా లేదు, ప్రజా తదా ప్రజ లేదు, ఎవడి గోల వాడి వాడిది అన్నట్టుగానే సమాజం ఉన్నది. వాణ్ణి వీడు తిడతాడు, రాజన్న గౌరవం ప్రజలకి ఉండదు, అయ్యో ప్రజలన్న దయ రాజుకి కూడా ఇప్పుడు లేదు. మన ప్రధానమంత్రి ఎవరండి అంటే చక్ టక్ అని చెప్తాం, ఒక ముఖ్యమంత్రి ఎవరండి అంటే టకేలమని చెప్తాం. దానికి కారణం ఏంటంటే ఫలానా ఋషి గురించి చెప్పండి అంటే ఎవరు చెప్పలేరు. ఎందుకని? ఆ రాజుతో ప్రజలకున్న లింక్ ఏదైతే ఉందో అది అంత గొప్పది. అందుకని రాజుతో ప్రజలు మమేకమై ఉంటారు. అందుకని రాజు అనేవాడు సక్రమంగా ఉంటే అన్ని సక్రమంగా ఉంటాయి. సమాజంలో అలా ఉండేవి కూడా చాలా కాలం క్రితం, నిన్న మొన్నటి కాలం వరకు కూడా, కొంతకాలం వరకు కూడా అలా ఉండేవారు. అందుకని ఈ ధర్మం ఏదైతే ఉందో దాన్ని బోధించడం జరిగింది. అందుకని ఏదైతే ఇక్ష్వాకుల నుంచి, సూర్యుడి నుంచి మనువుకి, మనువు నుంచి ఇక్ష్వాకుడికి ఈ యొక్క యోగాన్ని చెప్పడం జరిగింది. ఈ యోగం ఎటువంటిదయ్యా అంటే అవ్యయం అన్నారు. ఎప్పటికీ నశించిపోనటువంటి ఈ యోగాన్ని నేను చెప్పానయ్యా. ఈ యోగము అంటే కర్మయోగానికి సంబంధించిన యోగమే యోగము. అంటే కర్మయోగంలో నుంచి మనం బయటపడి వెళ్ళాలి అంటే జ్ఞాన మార్గాన్ని ఆశ్రయించాలి. ఏడవ తరగతి పాస్ అవ్వాలి, పాస్ అయిన తర్వాత టెన్త్ క్లాస్ పాస్ అవ్వాలి, గోల్ అది. కర్మయోగ నిష్ నిష్కామంగా అవలంబించగలిగితేనే జ్ఞానము వీడికి వంట పడుతుంది. ఆ కర్మయోగం వీడు ఎప్పుడైతే నిష్కామంగా అవలంబించలేడో జ్ఞానం వీడికి వంట పట్టదు. జ్ఞానం అంటే ఏంటి? శుద్ధ చైతన్యం. అందుకని దీన్ని పాలుతో పోల్చారు. ఆ పాలు ఎప్పుడైతే సక్రమంగా మరగాలి అంటే ఈ గిన్నె పరిశుభ్రంగా ఉండాలి. ఆ గిన్నె ఏదయ్యా అంటే నీ బుద్ధి, నీ శరీరమే, నీ దేహమే. చక్కగా జ్ఞానం నీకు బాగా వెళ్ళాలి అంటే నువ్వు ఎప్పుడు ప్రశాంత చిత్తంతో ఉండగలగాలి. ప్రశాంత చిత్తం ఎప్పుడు వస్తుంది? ఏ కర్మలంపటాల్లో నువ్వు పడకుండా ఉంటే హాయిగా ఉంటావు. ఇక్కడ కూర్చుని కూర్చుని అక్కడ దీపం వెలిగించేస్తున్నారేమో, అందులో నేను వెళ్ళి నూనె పోస్తే బాగుంటుందేమో. దీపం వెలిగించడం నీ వంతు, నూనె పోయడం సేవ సేవ చేసేవాళ్ళు వంతు. నేనే చెయ్యాలి, నేనే చెందాలి అనుకుంటే ఇప్పుడు ఇక్కడ ఉన్న జ్ఞానం నీకు అంటే ఏ పని సమయంలో ఏది చెయ్యాలని నువ్వు అనుకున్నావో ఆ పని చేయగలిగినప్పుడే జ్ఞానం సమృద్ధిగా నీకు వెళుతుంది. అందుకని భగవానుడు ఏం చెప్తున్నాడంటే ఎంత శ్రద్ధగా దిగి మాట్లాడుతున్నాడో చూడండి. నువ్వు అనుకుంటావేమో నేదో నా ఇష్ట ప్రకారం నేను చెప్పేసేది ఏదో జ్ఞానం ఏదో నా బుద్ధి నుంచి పుట్టింది. ఇప్పుడు కృష్ణుడిగా ఆయన ఉద్దేశం, కృష్ణుడిగా పుట్టిందని నువ్వు అనుకుంటున్నావేమో, కాదు, ఇది ఎప్పుడుదంటే చెప్తున్నాడు తర్వాత.